సో నమస్తే, welcome to Teenmar Review. So భయ్ అదే తెలిసిందే, మీరాకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి మీరు చూసేద్దాం ఎట్లా ఉంటుందో భయ్. సో స్టార్టింగ్లో నాకైతే మాత్రం ట్రైలర్ ఎలివేషన్ షాట్స్ కాడ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ అయితే మాత్రమే మన శ్రీరామునికి కనెక్ట్ అయ్యేటట్టు ఎండింగ్లో కొంచెం హింట్స్ అయితే ఇచ్చారు. కానీ ఇక్కడ ట్రైలర్లో చూసుకుంటే మెయిన్ కాన్సెప్ట్ ఏదంటే ఒక చోజన్ పర్సన్ ఉంటాడు, ఒక స్టాఫ్ ఉంటుంది, రాముడు ఉన్న టైంలో స్టాఫ్ అనేది తయారు చేసి సృష్టించబడింది అని చెప్తారు. దాంతోపాటే మన మంచు మనోజ్ గారిది మాత్రం ఎలివేషన్ ఏమని ఇచ్చిర్రా నాయన, ఇద్దరికి అటు హీరోకి క్యారెక్టర్ గారు హీరో క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్ కూడా ఈక్వల్ ఎలివేషన్స్ ఇచ్చారు. డైలాగ్స్ కూడా తేజ సజ్జా కొంచెం తెలంగాణ స్లాంగ్ డైలాగ్ అయితే ఇచ్చారు, కొంచెం సింక్ అనిపించలేదు నాకు. కానీ ఇక్కడ ఎక్కడ సింక్లు ఉన్నారు, ఎక్కడ పర్ఫెక్ట్గా ఉన్నారంటే యాక్షన్ సీక్వెన్సెస్, బీజిఎం కాడ మాత్రం సూపర్గా కనిపించింది. ఎలివేషన్ షాట్స్ దీనికంటే ఇంకా బెటర్ గేమ్ ఉందా అంటే విజువల్స్, కెమెరా సినిమాటోగ్రఫీ కానీ లేకపోతే విఎఫ్ఎక్స్ షాట్స్ కానీ అవి మాత్రం చాలా బాగా నచ్చినాయి అన్నమాట. యాక్టర్స్ వాళ్ళ వాళ్ళ రోల్లో పర్ఫెక్ట్గా చేసారు అనిపించింది. అండ్ మీరు అంటే మనకు అంతా తెలిసింది జాపనీస్లో ఫ్యూచర్ అనేసి. అండ్ ఇంకొకటి కొన్ని షార్ట్స్ బాగున్నాయి, ఇక్కడ గరుక్మంతుడు లాగా అన్నట్టు చూపించారు అన్నమాట భయ్. అండ్ ఫైనల్ నేను ఒకటే మాట చెప్తా భయ్, లాస్ట్ టైం టీజర్లో కూడా చెప్పినాను, ఇంట్లో కూడా అదే చెప్తాను, ట్రైలర్లో కూడా. ఇది మన డ్రాగన్ బాల్ జీ లేకపోతే డ్రాగన్ బాల్ యానిమే సిరీస్ ఉంది, లేకపోతే మంగా సిరీస్ వస్తుంది, దాంట్లో ఉన్న ఏదైతే స్టాఫ్ ఉంటుంది, గోకు క్యారెక్టర్కి ఒక స్టాఫ్ ఉంటుంది, కిడ్ గోకు స్టాఫ్ని కాపీ కొట్టినట్టు అయితే కనిపిస్తుంది. సో ఎందుకంటే ఆ స్టాఫ్ ఎక్స్పాండ్ అవుతుంది, మంత్రం చెప్పగానే ఇట్లా పెద్దగా స్ట్రెచ్ అయిపోతుంది. సో ఆ విజువల్ బాగా అనిపించింది నాకు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే నాకైతే మాత్రం మూవీ బాగుంటుందని కనిపిస్తుంది విజువల్ పరంగా. ఇన్ కేస్ మీరు ఈ మూవీ థియేటర్లో చూడాలనుకుంటే మాత్రం విజువల్ పరంగా మాత్రం జామ్ ప్యాక్ట్ ఉన్నట్టుంది విజువల్ పరంగా అండ్ ఫైట్ సీన్స్ ప్రకారం కూడా. అండ్ ఈ మధ్యకాలంలో మంచు మనోజ్ గారు చెప్పాలనుకో వద్దు కానీ విలన్ క్యారెక్టర్లో మాత్రం ఇన్డెప్త్గా చేస్తుండే, చాలా అంటే చాలా విలన్ క్యారెక్టర్ రోల్లో మాత్రం సూపర్గా చేస్తుండు. సో అలా ఇన్వాల్వ్ అయిపోయినట్టు ఉందన్నమాట, బాగుంది. థియేటర్లో చూసినాక మూవీకి సంబంధించిన రివ్యూ సెకండ్ డే వస్తుంది, ఫస్ట్ డే ఏమో థియేటర్కి వెళ్ళి పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను భయ్. అండ్ ఒకవేళ ఇట్లా మీరు మర్చిపోతే ఇట్లా నేను ఇవాళ ట్రైలర్ కార్డే ఉన్నాను, ఐమాక్స్ కార్డ్ ఉండే ట్రైలర్ లాంచ్ ఫ్లెక్సీ ఉండే కట్అవుట్ అక్కడ ఉండే అన్నమాట, మీరు పిక్ చూసుకోవచ్చు, లేదంటే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ అయితే చేస్తాను. సో అది ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే నాకైతే బాగానే అనిపించింది అన్నమాట ట్రైలర్ ప్రకారం కూడా. ఎప్పుడు మూవీ ఎప్పుడు వస్తుందంటే యాక్చువల్లీ నెక్స్ట్ వీక్ రావాల్సింది, ఇంకా పోస్ట్ పోన్ అయ్యి 12th September రోజు 2025కి లాంచ్ అవుతుంది. ఓవరాల్గా నాకైతే మాత్రం ట్రైలర్ బాగా నచ్చింది. మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.